హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు కార్తీక పౌర్ణమి పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం చేసేందుకు శుభముహూర్తాలు ఇవే. ఈసారి కార్తీక పౌర్ణమి నాడు అరుదైన శుభ సంఘటనలు కలయిక జరుగుతుంది. గ్రహాల సంయోగంతో అనేక రాజయోగాల నడుమున నడుమ కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈరోజు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించేందుకు శుభముహూర్తాలు గురించి మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. కార్తీక పౌర్ణమి పూజకు శుభముహూర్తం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈరోజు గంగా స్నానం ఆచరిస్తారు. ఈ ఏడాది కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేను శుక్రవారం జరుపుకుంటారు. దేవ్ దీపావళి కూడా ఈరోజే జరుపుకుంటారు. అందువల్ల కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటిగా పరిగణిస్తారు. ఈ రోజున ఉపవాసం, పూజలు, దాన ధర్మాలు మరియు గంగా స్నానానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. శుభయోగాలతో కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి దేవతల దీపావళి నాడు అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈసారి కార్తీక పౌర్ణమి నాడు చంద్రుడు మేషరాశిలో ఉంటాడు. కుజుడు, చంద్రుడు పరస్పరం నాలుగో దశమంలో ఉండటం వల్ల కూడా ధనయోగం ఏర్పడుతుంది. చంద్రుడు బృహస్పతి మధ్య ద్విష్ యోగం వల్ల సన్వట్ యోగం కూడా ఏర్పడుతుంది. శనిదేవుడు తన మూల త్రికోణ రాశిలో ఉన్నాడు. అందుకే శశ రాజయోగం కూడా ఏర్పడుతుంది. పూజకు శుభ సమయం. కార్తీక పౌర్ణమి రోజు స్నానం, దానం, పూజకు అధిక ప్రాముఖ్యత ఉంటుంది. స్నానం చేసేందుకు ఉదయం నాలుగు యాభై ఎనిమిది గంటల నుంచి ఐదు యాభై ఒకటి వరకు మంచి ముహూర్తం ఉంది. అలాగే ఈరోజు సత్యనారాయణ పూజ చేసేందుకు ఉదయం ఆరు నలభై నాలుగు గంటల నుంచి పది నలభై ఐదు వరకు ముహూర్తం ఉంది. పౌర్ణమి తిథి గడియలు నవంబర్ పదిహేను ఉదయం ఆరు పంతొమ్మిది గంటల నుంచి మరుసటి రోజు నవంబర్ పదహారు తెల్లవారుజామున రెండు యాభై ఎనిమిది వరకు ఉంటుంది. ఉదయ తిథి ప్రకారం నవంబర్ పదిహేను కార్తీక పౌర్ణమి జరుపుకుంటారు. ఈరోజు ఆలయంలో నెయ్యి దీపం దానం చేయడం వల్ల అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. భద్ర ప్రభావం ఎలా ఉంటుంది?
పంచాంగం ప్రకారం ఈరోజు భద్రుడు ఉదయం ఆరు నలభై నాలుగు నుండి సాయంత్రం నాలుగు ముప్పై ఏడు వరకు ఉంటుంది. నవంబర్ పదిహేనో తేదీ మధ్యాహ్నం మూడు పదిహేడు గంటలకు వరకు చంద్రుడు మేషరాశిలో ఉండి ఆ తర్వాత వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. నమ్మకాల ప్రకారం చంద్రుడు కర్కాటకం, సింహం, కుంభం లేదా మీనంలో ఉన్నప్పుడు భద్ర భూమిపై నివసిస్తుంది భావి భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో భూమిపై భద్ర నివాసం చెల్లదు, ఎటువంటి ప్రభావం ఉండదు. గంగా స్నానం ప్రాముఖ్యత. కార్తీక పౌర్ణమి నాడు శ్రీ మహావిష్ణువు తన మత్స్యం అవతారంలో దర్శనమిస్తాడు. హిందూ మతంలో ఈ రోజుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ప్రజలు ఉపవాసం, పూజలు, దానం చేస్తారు. అదే సమయంలో కార్తీక పౌర్ణమి నాడు గంగలో స్నానం చేయడం, పుణ్య నదుల్లో దానం చేయడం వల్ల అనంతమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. దేవ్ దేవతల దీపావళి ఎందుకు జరుపుకుంటారు? కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ప్రదోష కాలంలో కూడా దేవతల దీపావళి పండుగ జరుపుకుంటారు. ఈ రోజున శివుడు త్రిపురాసురుని సంహరించాడు. అందుకే దేవతలు స్వర్గంలో దీపాలు వెలిగించారు. ఈ రోజున దేవతలు భూమిపైకి వస్తారని నమ్ముతారు. వారికి స్వాగతం పలికేందుకు నేలపై దీపాలు వెలిగిస్తారు. పవిత్ర నదులు తీరాలు దీపాలతో ప్రకాశిస్తాయి. వారాహినిలో దేవతలు దీపావళికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.